నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక ఇంటికి వచ్చేసరికి పిల్లర్స్ పిల్లర్స్ అనేవి ఎట్లా వేసుకోవాలి. అసలు ఫస్ట్ ఏదైనా ఒక ఇంటికి అసలు ముందు మీరు చూడవలసింది ఏంది, ఒక ఇల్లుకి కానీ, ఒక షాపుకి కానీ, లేదంటే ఒక ఫ్యాక్టరీకి కానీ, ఒక ఇండస్ట్రీకి కానీ ఏదైనా ఒక కట్టుబడి ఒకటి చేయాలంటే ముఖ్యంగా మీరు గమనించవలసిందంటే పిల్లర్స్. పిల్లర్స్ అనేవి సరిగ్గా వేసుకుంటే ఎటువంటి వాస్తు దోషం ఉండదు. ఎందుకంటే పిల్లర్స్ మీదే ఎక్కువ వాస్తు దోషాలు వస్తున్నాయి. పిల్లర్స్ అనేది ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు, ఒక ఆర్డర్లో కూడా వేయట్లేదు. అందుకని చెప్పేసి అసలు ఇంటికి కానీ ఎక్కడైనా సరే దేనికైనా సరే పిల్లర్స్ అనేవి ఎక్కడ వేసుకుంటే వాస్తు దోషాలు ఉండవు, అవి ఎట్లా వేసుకోవాలి అనే దాని మీద ఈ వీడియోలో టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ముఖ్యంగా మీరు ఇల్లు కట్టేటప్పుడు కానీ, లేదంటే ఇండస్ట్రీ కానీ, లేదంటే ఫ్యాక్టరీ కానీ, ఆ షాప్ కానీ ఆఫీస్ కానీ కట్టేటప్పుడు ముఖ్యంగా మీరు చూడ పిల్లర్స్ ఎలా ఏర్పాటు చేసుకోవాలి, పిల్లర్స్ ఎలా ఏర్పాటు చేసుకుంటే అసలు వాస్తు దోషం అనేది ఉండదు, పిల్లర్స్ ఎలా ఏర్పాటు చేసుకుంటే వాస్తు దోషం వస్తుంది అనే దాని మీద ఇవాళ మీకు ఒక క్లారిటీ అంటూ ఇస్తాను. ఇది ఒక ఇల్లు అనుకున్నాము, ఇది ఒక ఇల్లు అనుకున్నాము. ఇది చుట్టూ ప్రహరీ గోడ అంటే కాంపౌండ్ వాళ్ళు. ఇది తూర్పు, పడమట, ఉత్తరము, దక్షిణము, ఆగ్నేయము, ఈశాన్యము, వాయువు. ఇలా ఏదైనా ఒక ఇల్లు కానీ ఏదైనా సరే ఒక ఒక కన్స్ట్రక్షన్ ఇల్లు, ఒక సపోజ్ ఒక ఇల్లుని ఎగ్జాంపుల్గా తీసుకున్నప్పుడు ఇక్కడ ఇల్లు అనేది స్క్వేర్ కానీ రెక్టాంగిల్గా ఉంటే ఆ ఇల్లు అనేది వాస్తుపరంగా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. అంతేగాని దాన్ని రౌండ్ షేప్ గాను ఓవెల్ షేప్ గాను చేస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇది ముఖ్యంగా చాలా చాలామంది గమనించవలసింది ఏంటంటే ఇల్లు అనేది ఒక స్క్వేర్ కానీ ఒక రెక్టాంగిల్ కానీ ఉంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ ఇంట్లోకి వచ్చే ఎనర్జీస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ నేను చెప్పిందంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి ఎప్పుడైనా సరే మన నైరుతి, ఈ నైరుతిలో వేసే పునాది పిల్లర్ ముందు బేస్ పిల్లర్ ఇక్కడ వేస్తామండి. ఈ పిల్లర్ అనేది ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాలి. ఈ పిల్లర్ కనుక తేడా వస్తే, ఈ పిల్లర్ కనుక తేడా వస్తే ఇల్లు మొత్తము వాస్తు దోషం వస్తుంది. అది అతనున్నాయి, లేదంటే వాళ్ళ కొడుకులు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, రెంట్ వాళ్ళు ఉన్నాయి, ఎవరైనా ఉన్నాయి. ఇక్కడ తేడా కనుక పడితే ఆ ఇల్లు ఉన్నంత వరకు, అంటే కన్స్ట్రక్షన్లో ఉన్నంత వరకు కోల్చకుండా ఆ ఇంట్లో ఎవరు ఉన్నా కానీ, వారు కానీ వారి పిల్లలు కానీ వాళ్ళ మనవళ్ళు కానీ ఎవరున్నా కానీ ఈ ఏడా వచ్చే వాస్తు దోషము అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. జీవితకాలం, వాళ్ళ జీవితకాలం మొత్తం కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎందుకంటే పిల్లర్ అనేది బేసు, పిల్లర్ని మనం మార్చలేము. వాల్స్ని అయితే మనం మార్చవచ్చు. వాల్స్ కనుక తేడా వస్తే, వాల్స్ తేడా వస్తే మనము వాల్స్ని మార్చుకోవచ్చు, కానీ పిల్లర్ని మనం మార్చలేము. కాబట్టి చాలా చాలా ముఖ్యము మొదటి పాయింట్, పిల్లర్ అనేది చాలా జాగ్రత్తగా నిదానంగా ఒకటికి రెండు సార్లు చూసుకొని అంతా చెక్ చేసుకొని మీరు పిల్లర్ ఓకే అయిన తర్వాత అప్పుడు పిల్లర్స్ వేయండి. లేకపోతే వన్స్ ఒకసారి పిల్లర్ వేసిన తర్వాత ఇక మనం చేసేది ఏమీ లేదు. ఇది చాలా చాలా ముఖ్యము. ఇక్కడ ముందు మీరు గమనించాల్సింది ఏంటంటే మెయిన్ ఇక్కడ ఇంటి లోపల ఇంటి లోపల మాత్రమే నేను చెప్పేది. ఇంటి లోపల నేనేమంటానంటే మీకు ఇంటి లోపల ఇంటి లోపల ఇది ఒక పిల్లర్ అనుకుందాము. ఇది ఒక పిల్లరు. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది నైంటీ డిగ్రీస్ ఉండాలంట నేను. ఈ నైంటీ డిగ్రీస్ ఉండాలి, ఇటైనా ఇటైనా ఇంటి లోపలగా నైంటీ డిగ్రీస్ ఉండాలి, ఇంటి బయట కాదు. ఇంటి లోపల నైంటీ డిగ్రీస్ ఉంటే అది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇటు అయినా ఇటైనా ఇక్కడ నైంటీ డిగ్రీస్ రావాలి. ఈ మూల అనేది నైంటీ డిగ్రీస్ వస్తే అది పర్ఫెక్ట్గా ఉంటుంది ఆ పిల్లర్ అనేది. ఇది ఒక్కటి ముఖ్యంగా చూసుకోవాలి మీరు. అవసరమైతే ఆ మేస్త్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ మేస్త్రి గారిని అడగండి. అడిగేసి ఈ మూల ప్లాస్టింగ్ చేసిన తర్వాత నైంటీ డిగ్రీస్ వచ్చిందా లేదా, లేదైతే ఎంత వచ్చింది అనేది ఒకసారి వాళ్ళ దగ్గర మెట్నా అని ఒకటి ఉంటుంది. ఆ మెట్నా అనే దాన్ని తీసుకొని ఇక్కడ పెట్టేసి ఒకసారి చెక్ చేయించండి ఏడ ఎన్ని డిగ్రీ వచ్చిందో. ఇది కనుక నైంటీ వస్తే ఆ ఇంట్లో దోషం లేకుండానే కన్స్ట్రక్షన్ పిల్లర్స్ అవుతూ ఉంటుంది. ఇది ఒక పాయింట్, నైంటీ డిగ్రీలు అనేది. రెండో పాయింట్ వచ్చేసరికి మనము ఇక్కడ ఒక పిల్లర్ వేస్తాం. మనం ఇక్కడ ఒక పిల్లరు, సపోజ్ ఇక్కడ ఒక పిల్లర్ వేస్తాం అనుకోండి. ఈ పిల్లరు ఈ పిల్లర్ ఎట్లా ఉంటుంది ఉన్నప్పుడు ఇప్పుడు ఈ పిల్లర్ నుంచి ఈ పిల్లర్కి, ఇక్కడ ఈ పిల్లర్ నుంచి ఈ పిల్లర్కి కొలత కొలత తీసుకుంటే ఈ పిల్లర్ నుంచి ఈ పిల్లర్కి, ఈ పిల్లర్ నుంచి ఈ పిల్లర్కి కొలత తీసుకుంటే మనం చెప్పాం కదా, ఇల్లు కానీ ఫ్యాక్టరీ కానీ ఏదైనా సరే చతురస్రాకారం కానీ దీర్ఘ చతురస్రాకారం కానీ ఉండాలి అంటాను. వాస్తు ప్రకారం ఉంటే అది పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి ఎనర్జీస్ పరంగా కానీ ఏ విధంగా అయినా సరే చాలా బాగుంటుందని. ఇప్పుడు మీరు ఫస్ట్ పాయింట్ నైంటీ డిగ్రీ అయిపోయిన తర్వాత రెండో పాయింట్ వచ్చేసరికి ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి, ఇక్కడి నుంచి ఏడకి వచ్చేసరికి సపోజు థర్టీ ఉందనుకున్నాం. అప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఉన్నప్పుడు థర్టీ వన్ ఉంటే బాగుంటుంది. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి థర్టీ ఉంటే ఇక్కడి నుంచి ఇక్కడికి థర్టీ వన్ ఒక అంగుళం ఒక అంగుళం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ అడ్జస్ట్ అయినప్పుడు అటు ఇటు అడ్జస్ట్ అయినప్పుడు పిల్లలు అడ్జస్ట్ అయినప్పుడు కూడా ఆటోమేటిక్గా ఇది సెట్ అయిపోద్ది. అందుట్లోనూ ఒక ఇంచ్ అంటే ఈశాన్యం ఉంటుంది కాబట్టి మనకి ఈశాన్యం ఒక ఇంచు పెరగటం వల్ల మనకి మంచిగా జరుగుతుంది. కాబట్టి అంతేగాని కరెక్ట్గా ఇటు థర్టీ పెట్టుకుని ఇటు థర్టీ పెట్టుకుంటే తగ్గిందనుకోండి, అప్పుడు టోటల్గా పిల్లర్స్లోనే తగ్గిద్ది. మీకు పిల్లర్స్లో తగ్గినప్పుడు అంటే చాలా కష్టమైద్ది, గోడలు మళ్ళీ లెంత్ తీసుకుని కట్టాల్సి వస్తుంది. పిల్లర్స్ అనేవి ఎటు జరగకుండా మీరు చెప్పినట్లే మీరు అనుకున్నట్లే పోస్టులు పడితే అప్పుడు మనకి ఒక ఇంచు తేడా వస్తుంది. ఆ ఇంచు కూడా ఈశాన్యంలో పెరుగుతుంది కాబట్టి ఎటువంటి దోషం అనేది ఉండదు. దీనివల్ల మీకు లాభమే కానీ నష్టం ఉండదు. కాబట్టి నేను చెప్పే రెండో పాయింట్ మీరు ఒకసారి చూసుకోండి. పిల్లర్స్ పోయకముందే ఒక్కసారి ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు కొలతలు తీసుకోండి. ఇక మూడో పాయింట్ వచ్చేసరికి ఇక్కడ మనం మెట్లు అనేవి కట్టుకుంటాం. ఆగ్నేయంలో మెట్లు కడతాం. మెట్లు అయితే ఫస్ట్ స్టెప్ ఇది ఇట్లా ఉంటుంది. అంటే మెట్లు అనేది ఇట్లా ఎక్కేసి ఇట్లా పైకి వెళ్ళిపోతాం మనం. మెట్లు ఇట్లా బాల్కనీ కడతాం మనం. ఈ విధంగా మెట్లుంటే ఆగ్నేయంలో ఈ విధంగా మెట్లుంటే ఇట్లా ఎక్కేసి ఇట్లా పైకి వెళ్తాము. ఇక్కడ బాల్కనీలాగా వస్తుంది, పైన బాల్కనీలాగా వస్తుంది మనకి, పైన రూఫ్ లాగా. ఇట్లా ఉన్నప్పుడు ఇక్కడ మనకి ఒక బీమ్ ఇస్తాడు. మనకి ఒక బీమ్, అది నేల మీద నుంచి కాకుండా ఒక బీమ్ ఇచ్చినప్పుడు ఫస్ట్ స్టెప్ నుంచి మెట్లు, ఆ మెట్లు అనేది రెండో రెండో దగ్గరికి ఈ బీమ్ మీద ఇట్లా ఇట్లా స్టార్టింగ్ ఇట్లా ఎక్కి ఇట్లా వచ్చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ అయిపోయిన తర్వాత ఒక లెవెల్ ఆఫ్ అంటే సగం మెట్లు అయిపోయిన తర్వాత రెండోసారి ఇట్లా తిరగటానికి యూ షేప్లో ఇట్లా తిరగటానికి ఇక్కడ ఒక బీమ్ వచ్చింది మనకి. ఆ బీము అనేది ఈ ఫ్లోర్ నుంచి తీసేసుకుంటాడు. తీసుకున్నప్పుడు ఇట్లా వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ పిల్లరు అవసరం లేదు. ఎందుకంటే ఈ బీమ్ అనేది నేల కాంట్ల అంటే భూమి కాంటలేదు, ఈ స్లాబ్లో నుంచి వచ్చింది. ఇక్కడ స్లాబ్ నుంచి వచ్చింది కాబట్టి ఈ బీమ్ అనేది నేలకి భూమి కాంటలేదు కాబట్టి ఇక్కడ అనేది పిల్లరు అవసరం లేదు. అట్లా కాకుండా ఈ విధంగా ఫస్ట్ స్టెప్ ఉంది, ఇటే మెట్లు ఉండేసి ఇక్కడ వచ్చేసరికి ఒక పిల్లర్ వేస్తారు. ఇక్కడ పిల్లర్ వేస్తున్నారు కింద బీమ్ రాకుండా ఇక్కడ పిల్లర్ వేసి పిల్లర్ మీద బీమ్ పోస్తున్నారు. భూమిలో ఏడో పిల్లర్ వేసి భూమి మీద ఏడో బీమ్ పోస్తున్నారు. బీమ్ మీద నుంచి మెట్లు వెళ్తున్నాయి. అప్పుడు మటుకి కంపల్సరీ ఇక్కడ మటుకి పిల్లరు వేసుకోవాల్సిందేను. ఇక్కడ పిల్లర్ వేసుకోకపోతే అక్కడ ఆగ్నేయము ఆగ్నేయము పెరిగింది అంటే తూర్పు ఆగ్నేయము, తూర్పు ప్లస్ ఆగ్నేయము, తూర్పు ఆగ్నేయము పెరిగిన దోషం వస్తుంది. ఎందుకు? ఇక్కడ భీమ్ అనేది పిల్లర్ అనేది భూమికి తగిలింది. అదే భూమికి తగలకుండా స్లాబ్లోంచి వచ్చేసి ఆఫ్ స్లాబ్లోంచి వచ్చేసి కనుక కడితే అప్పుడు అవసరం లేదు. కాబట్టి పిల్లరు భూమి మీద పడింది కాబట్టి ఇక్కడ కంపల్సరీగా మీరు ఒక పిల్లర్ వేసుకొని పెట్టుకుంటే అప్పుడు ఆగ్నేయ దోషం రాదు. అదేవిధంగా ఇక్కడ కూడా ఇక్కడ కూడా మనం మెట్లు పెట్టేసి ఇక్కడ ఫస్ట్ స్టెప్ ఇచ్చేసి ఎట్లా ఎక్కేసి ఇట్లా పైకి పోయినప్పుడు ఇక్కడ కూడా పిల్లర్ వేయకుండా ఇక్కడ లెంటల్ బీమ్లోంచి తీసేసుకొని సగం ఎక్కిన తర్వాత బీమ్ తీసుకొని దాని మీదుగా ఎక్కేస్తే దోషం అనేది రాదు. ఎప్పుడైతే ఇక్కడ మనం మెట్ల కింద సపోర్ట్ కింద ఒక పిల్లర్ వేస్తామో, ఈ పిల్లర్ వేసినప్పుడు కంపల్సరీ ఇక్కడ కూడా పిల్లర్ వేయాలి. ఇక్కడ పిల్లర్ వేయకపోతే అప్పుడు ఇక్కడ దోషం వస్తుంది. ఇక్కడ ఉత్తర వాయువు దోషం వస్తుంది. ఉత్తర వాయు దోషం అనేది ఇక్కడ వస్తుంది. కాబట్టేసి ఇక్కడ పిల్లర్ లేకపోతే ఇక్కడ పిల్లర్ అవసరం లేదు, అప్పుడు దోషము రాదు. ఇక్కడ పిల్లరు మెట్లు కింద సపోర్టుకి మెట్లుకి సపోర్టుగా ఒక పిల్లరు భూమి మీద ఉంటే ఇక్కడ కంపల్సరీ పిల్లర్ వేయాలి. ఇక్కడ పిల్లర్ లేకుండా భీముతో సపోర్టుతో మెట్లుంటే ఇక్కడ పిల్లరు అవసరం లేదు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఇక్కడ ఈశాన్యంలో పిల్లర్ అనుకున్నాం మనం. ఈ పిల్లర్కి సపోర్ట్గా ఇక్కడ ఒక పిల్లర్ వేస్తున్నారు. ఇక్కడ ఒక పిల్లర్ వేసి తీసుకొని ఎట్లా ఎట్లా తీసుకొచ్చేసి ఈ విధంగా తీసుకొచ్చి ఎట్లా తీసుకొచ్చేసి ఈ విధంగా పెంచుతున్నారు. అంటే అప్పుడు షేప్ అనేది మారిపోతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు అప్పుడు ఎడ ఈశాన్యం పెరుగుతుంది, ఎడ ఉత్తర వాయువు తగ్గుతుంది. కాబట్టి ఇది కూడా వాస్తు దోషం వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఎప్పుడు పెంచొద్దు. మీకు కావాలంటే ఈ విధంగా ఇక్కడ పిల్లర్ వేసుకోండి, ఈ విధంగా పెంచుకొని ఈ విధంగా పెంచుకోండి. అంతేగాని మీరు ఈ విధంగా పెంచవద్దు. ఈ విధంగా పెంచితే వాస్తు దోషం వస్తుంది. ఇంకొకళ్ళు ఏం చేస్తున్నారంటే ఇట్లా వచ్చేసి ఇక్కడ పిల్లర్ వేస్తున్నారు. ఇక్కడ పిల్లర్ వేసి ఎట్లా తీసుకొచ్చేసి ఎట్లా తీసుకొచ్చి ఎట్లా ఎట్లా పెడుతున్నారు, ఎట్లా ఈ విధంగా పెడుతున్నారు. కొంతమంది ఎట్లా చేయకూడదు. ఈ విధంగా చేయటం వేస్తే వాస్తురీత్యా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే ఇంటికి ఈ షేపులు తీసుకురావద్దు. దీనికి ఆపోజిట్ ఇక్కడ పిల్లర్ వేసి ఇంకొక పిల్లరు, అంటే నేనేమంటా అంటే పిల్లర్కి పిల్లర్గా సపోర్ట్గా ఉండాలంట నేను. ఈ స్ట్రైట్ ఉండాలంటే ఏదైనా పిల్లరు పిల్లర్గా ఉండాలంట నేను. ఇట్లా పిల్లర్ టు పిల్లర్ ఉండాలి. కానీ కొంతమంది పిల్లర్లు వచ్చేసరికి ఏడో పిల్లర్ వేసుకొని ఇక్కడ ఒక పిల్లర్ తీసుకొని ఎట్లా వచ్చి ఎట్లా వచ్చేసి ఎట్లా కడుతున్నారు అంటే ఇక్కడ పిల్లర్ ఉంది కాబట్టి ఎట్లా పెంచుతున్నారు. అంటే ఇక్కడ పిల్లర్ వేసి ఈ విధంగా వచ్చి ఇట్లా పెంచుతున్నారు. ఈ పెంచడం వల్ల ఏంటంటే ఇక్కడ ఈశాన్యం పెరుగుతుంది, ఇక్కడ వాయువు తగ్గుతుంది. ఇది తగ్గినప్పుడు దోషం ఏర్పడుతుంది, ఇక్కడ దోషం ఏర్పడుతుంది. ఇక్కడ పెరిగిన దోషం ఏర్పడుతుంది, ఇక్కడ తగ్గిన దోషం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ రెండు దోషాలు ఏర్పడుతున్నాయి. అంటే ఈశాన్యం పెంచమంటే ఈశాన్యం ఎట్లా పెంచకూడదు. ఈశాన్యం ఈశాన్యం పెంచుకోవడం అంటే కొద్దిగా పెంచుకోవాలి, అంతేగాని ఇక్కడ కూడా ఒక పిల్లర్ వేసి ఏడవ పిల్లర్ వేసి ఈ పిల్లర్ ఎట్లా పెంచుకుంటాం వల్ల ఇది దోషం అవుతుంది, ఇదివరకు దోషం అవుతుంది. అప్పుడు ఇక్కడ దోషం అవుతుంది ఏడ కూడా, అంటే ఏడ తగ్గిన దోషం అవుతుంది, ఏడ పెరిగిన దోషం అవుతుంది. కాబట్టి ఇది కూడా ఒకసారి జాగ్రత్త చూడండి. ఎందుకంటే కారు పెట్టుకోవటానికో లేదా బైకులు పెట్టుకోవటానికో ఆ విధంగా అనేది ఏ విధంగా పెంచుకుంటూ పోతున్నారు పిల్లర్లు వేసుకొని, ఇది కూడా చాలా పెద్ద దోషం అవుతుంది. ఇట్లా ఎప్పుడు పెంచుకోవచ్చు అంటే ఇప్పుడు ఇక్కడ మెట్లు ఉంటే, ఇక్కడ మెట్లు ఉండి మెట్లు ఉన్నప్పుడు ఇక్కడ పిల్లర్ ఉన్నప్పుడు క్యాంటిలివర్ బీమ్ కాకుండా, అంటే క్యాంటిలివర్ బీమ్ కాకుండా ఎడ మెట్ ఎడ పిల్లర్ ఉన్నప్పుడు దీనికి ఎదురు ఇక్కడ పిల్లర్ వేసుకొని ఈ విధంగా పెంచుకుంటే దోషం రాదు. ఇక్కడ పిల్లర్ లేకుండా మీరు ఈ విధంగా పెంచుకోవడం వల్ల అది దోషమే అవుతుంది. అందు అందుట్లోనూ ఈశాన్యం బరువు అవుతుంది. ఇది ఒకటి ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఈ విధంగా బాల్కాని తీసుకెళ్తున్నారు, ఇట్లా పైన బాల్కాని తీసుకొస్తున్నారు. ఇక్కడ అసలు పిల్లర్లు అనేవి వేయట్లా, ఇక్కడ కానీ ఇక్కడ కానీ పిల్లర్ వేయట్లా. పిల్లర్ లేకుండా ఇక్కడ పిల్లర్ వేసేసి, అంటే ఇక్కడ మెట్లు ఉన్నప్పుడు ఈ దరి మెట్లు ఉన్నప్పుడు ఈ దరి ఈస్ట్ తూర్పు వైపున ఇక్కడ వరకు పిల్లర్ ఒకటి వేసేసి ఇట్లా ఫ్లోర్ లాగేసి ఇట్లా తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కారు పెట్టుకోవడానికి, ఇక్కడ కారు పెట్టుకోవడం కోసం అనేది ఇట్లా తీసుకొస్తున్నారు. ఇక్కడ పిల్లర్లు ఎందుకు వేయట్లేదంటే కార్లు కానీ ఏదైనా సరే రివర్స్ కానీ కారుకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ పిల్లర్స్ అనేవి వేయట్లేదు. అప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ఆగ్నేయంలో పిల్లర్ ఉంది, ఇక్కడ తూర్పులో పిల్లర్ లేదు, ఈశాన్యంలో పిల్లర్ లేదు. అప్పుడు ఈ దోషం ఆగ్నేయ దోషం అవుతుంది, ఆగ్నేయం పెరిగిన దోషం అవుతుంది. కాబట్టి ఇది కూడా ముఖ్యంగా గమనించండి. మీరు కారు పెట్టుకోవటానికి కానీ బైక్ పెట్టుకోవడానికి కానీ మీరు కూర్చోవటానికి కానీ అంతా బాగుందని చెప్పేసి పిల్లర్స్ లేకుండా వరకు ఫ్లోర్ లాగేసి ఒక పిల్లరే వేసుకోవటం వల్ల ఇక్కడ దోషం అనేది ఏర్పడుతుంది. Thank you అండి.